ఇక చూసినవా, హైడ్రాను పొగిడింది హైకోర్టు. Hyderabad భద్రంగా ఉండాలంటే హైడ్రా అవసరం ఉందని తేల్చి చెప్పింది. అదేంది, కూల్చివేతలకే హైడ్రాను తెచ్చిర్రని మా పార్టీ వాళ్ళు చెప్తుర్రు. ఇక మీ పార్టీ వాళ్ళు కబ్జా చేసిన చెరువులను వెనక్కి తీసుకుంటుందన్న భయంతోనే గట్లంటుర్రు. కానీ హైడ్రా నిజంగా ప్రజలకు మేలే చేస్తుందని ప్రజలే అంటుర్రు. ఇంతకీ హైకోర్టు ఎందుకు పొగిడిందో గా ముచ్చట చెప్పు. రామ్నగర్ లో రోడ్డును ఆక్రమించి కమర్షియల్ కాంప్లెక్స్ కట్టిర్రు. రాకపోకలకు కూడా ఇబ్బంది అయింది కదా. జిహెచ్ఎంసీ సహకారంతో హైడ్రా కూల్చింది. ఇక ఆ రోడ్ల పోవాలంటే మస్తు ఇబ్బంది అవుతాండే. ఇప్పుడు అంతా క్లియర్ చేసిర్రు. హైడ్రా చాలా మంచి పని చేసింది. ఇక నీ వరకు వస్తేనేమో హైడ్రా మంచి పని చేసింది అంటున్నావు, మరి మిగతా ప్రాంతాలు ముంపుకు గురి కాకుండా హైడ్రా చూడాలా వద్దా? ఇక నిజమే కావచ్చు గాని మరి మా BRS వాళ్ళు హైడ్రాకు వ్యతిరేకంగా ప్రచారం చేయాలని చెప్పిర్రు, అందుకే గట్ట మాట్లాడుతున్నాం. ఇక పర్యావరణహిత నగరంగా Hyderabad ను తీర్చిదిద్దడానికి హైడ్రా కృషి చేస్తుందని చెప్పింది హైకోర్టు. ఆ మాటలు వింటే హైడ్రాకు వ్యతిరేకంగా ప్రచారం చేయాలన్న ఆలోచన కూడా రాదు. ముందు ఆ మాటలు విను. అదైతే నిజమే.